కొంచెం సాగాల. ఆ ధ్యానం కూడా మంత్రయుక్తంగా ఉంటే సహస్రారంలో మనసు పెట్టి సహస్రారంలో తెల్లటి కణం ఈశ్వరుడు ఆయన ఎంట్రుకలో వేయవంతని చెప్పారు. కానీ పరమాణు తెల్ల కణం ఉంది, పరమాణు అది ఆ ఫస్ట్ ఆ ఈశ్వరుడే తండ్రి రూపంలో లోపలగా జీవకణంగా మారి గర్భంలో పోయింది. ఆయన ఉన్నాడు లోపల. ఆయన ఈ అమ్మణ్ణి లేనందువల్ల కిందకి పోయింది కదా అమ్మణ్ణి, తల్లి కణం అంటే పార్వతి జీవకణంగా మారి తల్లి గర్భంలో కింద పోయింది. విడిపోయినందువల్ల ఆయన ప్రేతంగా ఉన్నాడు పైన, ఆయనకి శక్తి లేదు. ఈ అమ్మణ్ణి ఎర్రకణం కలిస్తే అప్పుడు అరుణకాంతి వస్తే క్రియాశక్తి అవుద్ది. ఇది మర్మం. ఈ ఎర్రకణం పైకి పోయి ఆయనతో కలుసుకోవాలి. విశ్వంలో అంతా రెండు కణాలు కలిసి అరుణకాంతితో ఉంది విశ్వం అంతా. అందుకనే భువన భాండాలన్నీ తిరుగుతుండయి. ఈ తిప్పేది ఎవరంటే అరుణకాంతి, సూక్ష్మమైన అరుణకాంతి, కంటికి కనపడిన అరుణకాంతి తిప్పుతుంది పెద్ద బ్రహ్మాండాలను. చూడండి ఎంత పవర్ ఉందో ఆ పరమాణువులు, ఆ మిశ్రం బిందు, ఆ ప్రకాశం, దానికి అరుణకాంతికి ఎంత శక్తి ఉంది అది. అయితే దానికి బదులుగా ఇప్పుడు రెండు స్వరాలు మనం సహస్రారంలో కలిపి రెండు సూర్యచంద్రుల్ని తెలి కలిపితే అక్కడ అరుణకాంతి కూడా వస్తుంది. అప్పుడు ఆడ అరుణకాంతి ఎప్పుడైతే తలలో వచ్చిందో, మన తల లోపల అమృతలింగం ఉంది కాబట్టి ఈ అమృతలింగం చంద్రమండలం అంటారు దాన్ని. ఈ చంద్రమండలం మీద అరుణకాంతి కిరణాలు, సూర్యకిరణాలు పడకపోతే అది ప్రకాశించదు. అమావాస్య ఎప్పుడు అమావాస్య, అది అందరికీ అమావాస్యగా ఉంది తల. ఇప్పుడు తలలో అమృతలింగం ఉంది, దానికని ఒక కండరం అంగిట్లో పైన రెండు మెదళ్ళ మధ్యన ఒక తెల్లటి పాలు గడ్డగట్టితే ఎట్టుంటాయి కండరంతో ఐస్ క్రీమ్ గడ్డగట్టినట్టు అంగిట్లో పైన ఒక చిన్న కండరం ఉంటుంది. అది ఎట్టుంటుంది అంటే పాలు గడ్డగట్టినట్టుగా, దాన్ని కొంచెం వేడి తగిలినా కూడా అది కరిగి బొట్లు బొట్లు పడుద్ది. అయితే అట్లా వేడి అవ్వాలంటే kundalini శక్తి పైకి రావాలి. kundalini శక్తి పైకి రావాలంటే మనం శరీరంలో ఎక్కువ పొగురుంటే కుదరదు, దాన్ని విభీషణుడి తత్వంలోకి రావాలి. పొగురంటే మనం తినే తిండి ఎక్కువ తిండి తిని మనం ఎక్కువ ఇది ఉన్నప్పుడు అది శారీరక బలంగా అనిపిస్తుంది, కానీ అది పశుతుల్యంగా ఉంటుంది, కొంత పొగురుబోత్తనంగా రావణాసురుడు టైప్లో ఉంటుంది. ధ్యానాన్ని కూర్చోనీదు, ధ్యానం చేయనీదు, మంత్రం చేయనీదు, pranayama చేయనీదు. అదే కొంచెం ఒక ముద్ద తగ్గించి నువ్వు ఇంకేదైనా మధ్యలో ఏదో ఒకటి తినొచ్చు. మనం సాధనకి చాలా అనుకూలంగా ఉంటుంది కొద్దిగా. అంటే ఈ శరీరం శుద్ధ సాత్విక శరీరం కావాలి. అందుకని మనం ఈ సహస్రారంలో ఈ kundalini పోయినా అక్కడికి అగ్ని తగిలితే అమృతం ఒకటి వద్ది. లేదు ఈ రెండు స్వరాలు నువ్వు పైకి ఆడిచ్చినా కూడా అరుణకాంతి వచ్చి అక్కడ చంద్రమండలం పదహారు కళలు వస్తాయి లోపల. అది మనకి ఎప్పుడైనా ఈ వీడియోలు తీసేటప్పుడు అట్లా కొంచెం తెల్లగా కనపడద్ది నుదురు. అది ఇంకా బాగా చేస్తే బయట వాళ్ళకి కూడా కనపడద్ది ఒక ప్రకాశం అనేది. అందుకని మనం ఉత్త ధ్యానం చేస్తే బ్రహ్మ విద్యే. ఉత్త ధ్యానంలో కూర్చున్నాం అనుకో, సహస్రారంలో మనసు పెట్టి కొద్దిగా కళ్ళు అట్ట పైగానే కొంచెం శాంభవి ముద్రలో మనసు అయితే అక్కడే ఉండాలి ఎప్పుడు. అది బ్రహ్మ విద్య. అప్పుడు శ్వాస ఆడదు కదా, శ్వాస ఆడదు. కిందకి ఆడకుండా రెండు స్వరాలు పైకి ఆడిస్తే నువ్వు రాజరాజేశ్వరి అయిపోతావు. అసలు శ్వాస జోలికే బాగుండా ఉత్త ధ్యానమే చేసావనుకో, పైన మనసు పెట్టి నువ్వు parabrahma అయిపోతావు. పరబ్రహ్మగా ఉండొచ్చు, రాజరాజేశ్వరి స్థితి. రెండు శ్వాసలు ఆడిస్తే అక్కడ అరుణకాంతి వస్తే నువ్వు రాజరాజేశ్వరి. కానీ కింద ఏం లేదు, నువ్వు పైకే ఆడిస్తా, ఎక్కువ పైనే ఉంటా, శ్వాస లేని స్థితిలో అయినా పైనే కళ్ళు పైకి తిప్పి అక్కడే ధ్యానంలో ఉంటే నువ్వు parabrahma స్థితి. నువ్వు రెండు స్వరాలు పైకి ఆడించుకుంటా అదే మనసు పైకి పెట్టి మనం రెండు స్వరాలు సహస్రారానికి ఆడించుకుంటే అది అరుణకాంతి వస్తుంది, అది రాజరాజేశ్వరి స్థితి. ఈ రెండు మెయింటైన్ చేసుకోవచ్చు మనం. కానీ అది చిన్నగా తీసుకోవాలా, చిన్నగా వదలాలి. పైకి తీసుకునేది కూడా బలవంతం చేయకూడదు, ప్రెషర్ ఎక్కువ ఇవ్వకూడదు. చాలా చిన్నగా తీసుకొని శ్వాసన అలా ఆపి చిన్నగా వదిలితే అది రాజరాజేశ్వరి స్థితిలో ఉంటుంది. అప్పుడు నువ్వు రెండు పైగా ఎక్కువ చేసుకుంటా ఉంటే కింద మూడు లోకాలు ఏమైపోతాయి, లయం అయిపోతాయి. బ్రహ్మలోకం లయం, విష్ణులోకం లయం, శివలోకం లయం. కింద ఐదు చక్రాల్లో మూడు లోకాలు ఉన్నాయి. muladhara, swadhisthana, బ్రహ్మలోకం, manipuraka చక్రం విష్ణులోకం, హృదయకమలం, కంఠం శివలోకం. ఈ మూడు లోకాలు లయం అయిపోతున్నాయి. దేనివల్ల అంటే నువ్వు శ్వాస కిందకు దిక్కకుండా పైనే నిలబెట్టేస్తే, సహస్రారం వైపు నిలబెట్టుకుంటే లయం అయిపోతున్నాయి మూడు.
మూడు లోకాలు లయం అవుతాయి. నువ్వు కిందకి చేసావనుకో, అందుకే పంచప్రేతాసనాసేన ప్రేతాలుగా మారిపోతాయి కింద చక్రాలు ఐదు. పంచప్రేతాసనాసేన పంచకృత్య పరాయణ, నువ్వు పంచకృత్య పరాయణ అవుతున్నావు. ఇప్పుడు మీరు ఉదయం చేసేది ఏంది? అమ్మవారు పంచకృత్య పరాయణ. నువ్వు ఐదు చక్రాల్లో pranayama చేస్తున్నావు, పైనుంచి కిందకి, కంఠానికి కింద ఐదు చక్రాల్లో నువ్వు pranayama చేస్తే పంచకృత్య పారాయణ, పంచకృత్యాలు చేస్తున్నావు. ఆమె కూడా అదే చేస్తుందంట. అప్పుడు పంచప్రేతాసనాసేన పంచబ్రహ్మస్వరూపిణి, నువ్వు పంచబ్రహ్మ స్వరూపంగా అవుతుండవు. నువ్వు ఎప్పుడైనా దీన్ని చేసుకుంటూ రోజు ఒక గంట ఖచ్చితంగా pranayama చేసుకుంటే మిగిలిన టైం అంతా నువ్వు పైన ఉంటే ఏం కాదు. మధ్యాహ్నం ఒక అరగంట కింద చేసుకుని మిగిలినప్పుడు ధ్యానంలో ఉంటే నీకు బాడీ చెక్కు చెదరదు, నీకు బాగానే పార్ట్లన్నీ పనిచేస్తాయి, నీకు ఆకలి అవుద్ది. కొంచెం మనం తీసుకునే ఆహారం మరీ అయిష్టత లేకుండా అన్నం మీద కొంత తీసుకోవచ్చు. అందుకని శ్రీ విద్యలో ఉంటూ మనం శ్రీ విద్యలో ఉంటూ ముందు మనం parabrahma బ్రహ్మ విద్య, ధ్యానం అనేది బ్రహ్మ విద్యే. ధ్యానం ఒత్తి ధ్యానం చేస్తే బ్రహ్మ విద్యే. నువ్వు ఏకదాటిన లేకుండా ఉండే పని అయితే పర్వాలే. అయితే ఇక్కడ నువ్వు రాజయోగం కదా, నువ్వు ఇంట్లో పనులు చేసుకోవాలా, కుటుంబం ఉంది, ఉద్యోగం ఉంది, వ్యాపారం ఉంది, కుటుంబం ఉంది కదా. అందుకని ఇప్పుడు శ్రీ విద్యలోకి రావాలా. శ్రీ విద్యలో మనం కింద పైన ఉత్తర దక్షిణ సంశయిత ఇది కొంచెం చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ అప్పుడు దెబ్బతిందు. తొందర ఏం లే, అమృతోట కావాలని అర్జెంట్ ఏం లే. దాని బదులు ఇప్పుడు మనం శ్రీ విద్యకు వచ్చాం, అరుణకాంతి రావాలా. ఉత్తర రాముడుగా ఉంటే ప్రయోజనంలే, ఎడముక్కు కుడి ముక్కు ఆడుతానే ఉంటుంది, ఈ రెండు ఆడుతున్నాయి. ఓకే, అప్పుడు రాముడే సంవత్సరం చేస్తే శ్రీరాముడు అవుతాడు. ఊరికే ఎడమ ముక్కు కుడి ముక్కు ఆడితే అందరూ రాముళ్ళే, అందరూ ఆ మనసు అనేది దశరథుడే. పది ఇంద్రియాల మీద దశరథుడు నువ్వు చేస్తున్నాడు, ఆయన సారథ్యం చేస్తున్నాడు. ఈ మనసు దశరథుడు, ఈయనకి పుట్టాల రాముడు అనేది, ఒక శ్రీరాముడు పుట్టాల అంటే అరుణకాంతి రావాల. ఆడ పుట్టిందేమో రాముడే, కానీ ఆయన విశ్వామిత్రుడు కాడ ఇది తీసుకొని బల అతి బల రెండు స్వరాలని కలిపి చేసే విద్య ప్రాక్టికల్ ఇచ్చాడు విశ్వామిత్రుడు. అందుకని రెండు చేసుకుంటే నువ్వు శ్రీరాముడుగా ఉండాలి. అట్లా అందుకని మనం పైన ధ్యానం అనేది parabrahma స్థితే. ధ్యానం పైన శ్వాసతో సంబంధం లేకుండా ధ్యానం చేస్తే అది parabrahma స్థితే, అది బ్రహ్మ విద్య కిందే వస్తుంది. అందుకని మనం ఆ పరమాణువును చూసేదానికి ప్రయత్నం చేయను. నీ ఆత్మ దర్శనం అంటే ఆ ఆ చిత్కళ, అది ఆ పెన్సిల్ పాయింట్ కొడితే ఎట్లా ఉంటుందో దాన్ని పట్టుకొని మనం సాధన చేసుకుని చేయాలి. అది అందుకని మనం దానికి కూడా ప్రయత్నం చేసుకుంటా కొద్దిగా ఒక మూడు పూట్ల మూడు అరగంటల ధ్యానం, ఐదు పూట్ల ఐదు సార్లు ఏదో టైంలో ఏకోజామున నువ్వు అది కూడా కొద్దిగా లోపల అంతర్ముఖంగా ఆ చిత్కళను చూసేదానికి ప్రయత్నం చేయాలి. అదే ఆజ్ఞాచక్రంలోకి వస్తే రూపాయి బిళ్ళంత అవుద్ది కరెక్ట్గా. అదే బయట చూస్తే సూర్యుడు అంత కనపడద్ది, అది కూడా బయట కనపడద్ది. నీ లోపల ఉండే శివుడు తెలుపు, ఆత్మ తెల్లకణం, ఆజ్ఞలో తెల్లంగా కనపడద్ది ఆత్మ దర్శనం లోపల ఉండే శివుడు అయితే. kundalini అయితే ఎర్రబింబం వస్తుంది muladhara నుంచి. ఆజ్ఞకు వస్తేనే, నువ్వు ఆజ్ఞలో నుంచే చూడాలి muladhara లో ఉండే. అంటే సీతమ్మ, సీతమ్మ ఎవరు? kundalini శక్తి. పార్వతి ఎవరు? kundalini శక్తి. భూదేవి ఎవరు? kundalini శక్తి. ద్రౌపది ఎవరు? kundalini శక్తి. అందుకని మనం ఈ యొక్క శ్రీదేవిని ఉపాసించారు. ఆమె పార్వతి పర్వతరాజు పుత్రిక ప్రాణశక్తిని తీసుకున్నాడు ఈశ్వరుడు. ముందు తీసుకోలే, వద్దన్నాడు, రిజెక్ట్ చేశాడు. మళ్ళీ లోక కళ్యాణం అయ్యా అంటే అంటే ఈ శరీరాన్ని నిలుపుకునేదానికి ఆయన పార్వతిని స్వీకరించాడు. అంటే ప్రాణశక్తి శ్రీ విద్యను చేశాడు, ప్రాణాన్ని pranayama చేశాడు శ్రీ విద్యను. అట్నే విష్ణువు కూడా భూదేవితో ఉంటాడు ఆయన. భూదేవిని కాకుండా మళ్ళీ శ్రీదేవిని లక్ష్మిని తీసుకున్నాడు ఆయన. lakshmi అంటే ఆయన పా పాలకడలిలో ఉంటాడని, సముద్రంలో ఉంటాడంటే ప్రాణశక్తిని ఆయన కూడా లక్ష్మిని వివాహం ఆడాడు. ప్రాణశక్తి pranayama చేయటమే ఎప్పుడు ముక్కుకాడ శ్వాసను గమనించి. మళ్ళీ రాముడు అది బల అతి బల అని చెప్పేశాడు. దాన్ని ఆ విద్యనే బల అతి బల, అదే lakshmi ఉపాసన. ఆ లక్ష్మీదేవే ముక్కులో ఉంది, బల అతి బల. అందుకని ఆంజనేయుల్ని ముక్కులో గాలి ఆంజనేయులు అంటే ఆ స్వాధీనంలో పెట్టుకున్నాడు. అంటే ఆ శ్వాస అనేది ఒక క్యారెక్టర్గా పుట్టింది. ఇదే విచిత్రం. రాధ ఎట్ట పుట్టిందో క్యారెక్టర్గా ఆ తేజస్సు, ఆత్మ యొక్క తేజస్సు, ఆత్మ యొక్క జ్ఞానం విడిగా పుట్టారు కృష్ణుడు. అట్లా అట్లా ఇక్కడ రాముడు ఆయన శ్వాస ఏమో ఆంజనేయులుగా, ఆయన పెళ్ళి అయ్యే వరకు kundalini శక్తిగా, ఆ kundalini శక్తే లక్ష్మణుడు.
అందువల్ల ఇక్కడ భరత శత్రుఘ్నులు ఉన్నారు. ఆయన పుట్టడంతో విడివిడిగా పుట్టారు వాళ్ళంతా చూడు, నలుగురు శంకు చక్రాలు, భరత శత్రుఘ్నులు, ఆత్మరాముడుగా, ఆ శ్వాసే kundalini ఆ పడిగి నాగపడిగా ఆయన నాగేంద్రుడు, ఆదిశేషుడే ఈడ ఆయన బుసలు కొడుతుంటాడు ఎప్పుడు లక్ష్మణుడు. అంటే పైనుంచి కిందకి స్టార్గా, పైనుంచి కిందకి ధారగా వచ్చింది. ఈ క్యారెక్టర్లు విడివిడిగా వస్తాయి. బ్రహ్మంగారితో వచ్చిన వాళ్ళు ఒక డజన్ మంది ఉన్నారు. బ్రహ్మంగారు గురువుగా పుడితే సిద్ధయ్య ఆడ పుట్టాలా, వాళ్ళు మాట్లాడుకొని వస్తారు. ఇంకొక ఆయన ఇంకొక చోట, అచ్చిమాంబ ఒక చోట, అట్లా వీళ్ళందరూ కొడుకుగా, కూతురుగా, భార్య ఎవరు పుడతారు, ఇవన్నీ సెటప్తో వస్తారు పైనుంచి. అంటే ఆ జ్ఞానం ఉండాలా, ఆయన చుట్టే ఉండాలి వీళ్ళు, మళ్ళీ ఆయన అంటి పెట్టుకొని ఉండాలి గురువు కాడ. కొంతమంది శిష్యులుగా పుట్టారు, సిద్ధయ్య శిష్యుడిగా పుట్టి అంటి పెట్టుకొని ఉన్నాడు. ఆయన యుక్త వయసులో అంత అందమైన భార్యని పెళ్లి చేసుకోవాలా, ఆమెమో ఈయన్ని పెళ్లి చేసుకోమంటుంది, మేనమామ కూతురు. ఈయన వదిలేసేదో వాళ్ళ బంధువు అయితే వాళ్ళు ఆ విధంగా ఉంది వాళ్ళది. అందుకని ఇదంతా మనం ఏంటంటే విడివిడిగా చూడాల ప్రతి ఒక్కటి క్యారెక్టర్ని. కృష్ణుడు పుట్టాడు, పంచ ప్రాణాలే పాండవులకు పుట్టారు విడివిడిగా, ఒక్కొక్క ప్రాణం ఒక్కొక్కటి. ఇప్పుడు ఎవరైతే ఈ చక్రాలు మేము చేస్తున్నారో ఈ స్త్రీలకు కానీ పురుషులకు కానీ పంచ పాండవులు నీ వశంలో ఉన్నట్టు. ఐదు మంది భర్తలన్నీ విడివిడిగా చూపించాం మనం. గంటంలో ఉదాన వాయువు భీముడు, హృదయంలో అర్జునుడు, ఆ ప్రాణశక్తి ఆడ నిలిపితే pranayama చేస్తే, నాభికి ధర్మరాజు సమాన వాయువు, స్వాధిష్టానానికి వ్యానవాయువు నకులుడు, muladhara సహదేవుడు.
కొంచెం బట్టలు కొన్న.
ఈ విధంగా వీళ్ళందరూ కూడా విడివిడిగా ఉన్నారు. కానీ ఏ స్త్రీ పంచ చక్రాల మీద, ఐదు చక్రాల మీద కంఠానికి కింద pranayama చేస్తుందో ఈ ఐదు శక్తులు ఆమెకు ఉన్నట్టే స్వాధీనంలో. పాంచాలి స్వాధీనంలోనే ఉన్నారు పాండవులు ఐదు మంది. ప్రతి ఒక్కొక్క క్రియ చేసినప్పుడు ఒక పని చేసేటప్పుడు ఒకటి చేయకూడదు. అందుకని ఐదు మందితో ఆరు ఆరు నెలలు అని అట్లా పెట్టాం కథలో. అది బాహ్యంగా జరిగింది. అంటే ఇక్కడ కూడా ఐదు చక్రాలులో ఐదు శక్తులు ఉన్నాయి. ఈ ఐదు ఆ స్త్రీ స్వాధీనంలో ఉంటుంది పాండవులు. ఆ స్త్రీ ద్రౌపది అయిపోయినట్లు లెక్క. పురుషుడు కూడా ఈ ఐదు శక్తులు ఐదు మంది నువ్వు కృష్ణుడు అయినట్టు.
నువ్వు కృష్ణుడు అయితే పంచపాండవులు నీ ఆత్మే కదా, ఆత్మస్వరూపం. నువ్వు ఎప్పుడు నీ ఆత్మ స్వరూపంతో నువ్వు పంచ చక్రాల మీద ఐదు చక్రాల మీద pranayama చేస్తుండో, నువ్వు చేసేవాడు ఎవరు? ఆత్మ కదా. ఆడిచ్చేవాడు ఎవరు? పరమేశ్వరుడు కదా. ఆడేది ఎవరు? త్రిమూర్తులు కదా. కింద చక్రాలని మనం ఆడిస్తున్నాం కదా, pranayama చేస్తున్నాం కదా. అందుకే వీళ్ళు మన స్వాధీనంలో ఉన్నట్టే ఉత్పత్తి అవ్వాలా, తయారవుతారు, కానీ పర్ఫెక్ట్నెస్ రావాలా. అంటే మనం ఇది ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఈ సాధన చేసుకుంటా ఒక గంట, ఇది జీవిత జయం. ఇది మన జీవిత జయమే pranayama, ధ్యానం. ఈ భార్య బిడ్డలు ఇవన్నీ, ఈ అందచందాలు ఇవన్నీ నమ్ముకుంటే నట్టింట నడి సముద్రంలో మునగుతారు. ఈ అందం, అందుకే అష్టమదాలు అంటారు వాటిని. కుల మదం, నేను ఫలానా కులం అని గొప్పోడిని. రూప మదం, నేను ఇంత అందంగా ఉన్నాను. ధన మదం, నా కాడ ఇంత ఆస్తి ఉంది, నేను పెద్ద ధనవంతుని, నేను మదం. విద్యా మదం, నేను ఎంఏ పిహెచ్డి చేసిన డాక్టర్ని, నేను కలెక్టర్ నేను కానీ ఏదైనా ఉంటే లోపల ఒక పెద్ద విద్యను నేర్చుకున్నాను, నేను ఇంత లలితా సహస్రనామం చూడకుండా చెప్తాను, లేకపోతే నేను వేదాలు నాలుగు నేర్చుకున్నాను, ఉపనిషత్తులన్నీ కంఠస్థం చేసినానంటే అది విద్యా మదం. ఇవన్నీ నమ్ముకోకూడదు వాటిని. అది మన అది శాశ్వతం కాదు. నీకు అరుణకాంతి శాశ్వతం. ఈ kundalini సహస్రారంలో చేరి కళ్యాణం, శివపార్వతుల కళ్యాణం శాశ్వతం. ఇట్లా ఉండాలి మన జీవితం. ఇవన్నీ మిగిలినవన్నీ మనల్ని మాయలో పెట్టేది. నువ్వు చేసేంత రొటీన్గా జరిగిపోద్ది. ఈ చేస్తూ ఉంటే నీకు బలం వస్తుంది, ఇంట్లో కుటుంబంలో నీకు గౌరవం వస్తుంది, నీ కంట్రోల్లో ఉండరు, నీ వీధిలో వాళ్ళు కంట్రోలు, నీ ఊర్లో వాళ్ళు ఎవరు శత్రువులు రారు దగ్గరికి, మోసగాళ్ళు రారు, నిన్ను మోసం చేయలేరు. ఎందుకని నువ్వు అరుణకాంతితో ఉండవు, దైవత్వం రాజరాజేశ్వరిని, ఆమెను ఎవరు మోసం చేస్తారు? ఆమె అన్ని స్వాధీనంలో ఉంది. అంటే ఎవరైతే చక్రాల్లో ప్రాణాయం చేస్తారో ఆ నాలుగు స్వాధీనంలోకి వస్తాయి. ఎందుకంటే అరుణకాంతి వస్తేనే నువ్వు దేవతాతత్వం, లేవంటే లేదు. మంత్రం అరుణకాంతి. మీరు ధ్యానం చేసేటప్పుడు ఆ మూల మంత్రం, పెద్ద మంత్రాన్ని ఆజ్ఞలు చేసుకోండి. sahasrara వైపు మనసు పెట్టుకొని లోపల ఉండండి. అది ధ్యానం జపం రెండు వస్తాయి. అట ఇది ముఖ్యంగా ఎక్కువ ధ్యానం అనేది కూడా ఒక నాలుగు సార్లు నాలుగు అరగంటలు అది చేస్తే అప్పుడు శ్వాస కిందకు దిగదు. ఈ pranayama ఏమో ఈ నాలుగు పూట్ల మనం అనుకున్నది నాలుగు ఐదు పూట్ల ఐదు పాయింట్లో చేసుకోవాలి. muladhara swadhisthana ఒకటే, మూలాధారాన్ని చేస్తే చాలు ఉదయం పూట. నాభి ఒకటే, ఇంకా హృదయ కమలాన్ని చేస్తే కంఠానికి కూడా చేసినట్టు. ఈ రెండు ఒకటే. సృష్టి స్థితి లయాలు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం హృదయానికి ఇంకా అయిపోయాయి. ఇంకా రాత్రి మనం అన్నం తిని పడుకునే ముందు ఏదో ఆజ్ఞాచక్రంలో చేసుకుంటే ఆజ్ఞా సహస్రారం నాలుగు పాయింట్లు ఉంటాయి లోపల, నాలుగు చక్రాలు ఒకటే. ఆజ్ఞ సర్వజ్ఞ చక్రం అంటే సర్వరక్షాకర చక్రం, ఇంకొక ఇంచు లోపల సర్వరోగహరా చక్రం, ఇంకొక ఇంచు లోపల సర్వసిద్ధి ప్రదా చక్రం, ఇంకొంత లోపల సర్వానందమయ. సర్వసిద్ధి ప్రదా చక్రానికి పోతే అష్టమి గర్భంలో డెలివరీ అయినట్టు మనం. ఈ కింద చక్రాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వదులుకుంటా పై చక్రం, మళ్ళీ పై చక్రాన్ని పోతే కింద చక్రం వదలాల. అంటే వాటిని వదలటం అంటే చంపేయటం అని లెక్క. అదే కంసుడు ఒక్కొక్క బిడ్డను చంపుకుంటా వచ్చాడు. అష్టమం కాడికి పోయినప్పుడు ఈవిడు పోయాడు అంటే ఆ మనసే లేకుండా పోయింది. అక్కడ దాకా ఉంటుంది మనసు, ఆజ్ఞలో కూడా మనసు ఉంటుంది, ఇంకొంత లోపల పోయినా మనసు ఉంటుంది. సర్వసిద్ధి ప్రదా చక్రం పోయినప్పుడు మనసు నిర్వీర్యం అయిపోద్ది, దర్శనం అవుతాను అక్కడ. ఆయన అందుకే కృష్ణుడు మహిమలతో పుట్టాడు, ఆయన మహిమలు చూపించాడు కదా. శరీరం నేను కాదు ఆత్మని. ఆయన ఎక్కడ ఎవరు గత్తో కొట్టినా, ఎవరన్నా ఆయన పట్టుకోవాలన్నా కత్తితో నరికినా, లేదురా నేను అన్నిటిలో ఉన్నానురా నేను అంటే ఆత్మ కాబట్టి అది తెగదు, పంచిభూతాలలో నీళ్లతో తడవదు, అగ్నితో కాళ్ళు, అది కత్తితో తెగదు, భూతత్వం కదా, అగ్నితత్వం, వాయువు ఆర్పలేదు అని ఇవన్నీ చెప్పుకొచ్చాడు. అంటే ఆత్మ అనేది సర్వవ్యాపితం, సూక్ష్మాది సూక్ష్మంగా అణువు అణువు కంటే పరమాణు రూపంలో తెలుపు ఎరుపు కణాలు కలిసి అరుణకాంతి సొంతం ఉంది కాబట్టి అది శాశ్వతం. ఈ బ్రహ్మాండాలన్నీ పుడుతుంటాయి, భూ భూమండలాలు నవగ్రహాలు పుడతాయి, కొన్ని ఏళ్ళు తిరగతాయి, నశించిపోతాయి, మళ్ళీ పేలిపోతాయి. ఈ అశాశ్వతం, అది శాశ్వతం, అఖండం, అనంతం అది. అందుకని దాన్ని అక్కడ రాజరాజ తత్వాన్ని విశ్వంలో గుర్తించాలి, గమనించాలి, మనం మనలో కూడా పెంచుకోవాలి రాజరాజ తత్వాన్ని. అరుణకాంతి సమస్వరం ఎప్పుడు చేసుకుంటూ ఉండాలి నాభికి. ఇది శ్రీ విద్యే. నువ్వు నువ్వు బ్రహ్మ విద్యలో కొంత టైము ధ్యానం కూడా చేయాలి, బ్రహ్మ విద్యలో ఉండాలి, శ్రీ విద్యలో ఉండాలి. శరీరం దెబ్బతినకుండా ఉండాలి, శ్రీ విద్యలో ఉండాలి. క్రియాశక్తి అంటారు. నీలో అరుణకాంతి పెరిగితే నువ్వేమనుకుంటే బయట జరుగుతూ ఉంటావు. అది మనం జన్మకు వచ్చాము, మనం మళ్ళీ లైవ్ అయిపోతే ఏం ప్రయోజనం ఉందా? జన్మ తీసుకున్నావు, పరమాత్మవే నువ్వు, ఈశ్వరుడివే, తెల్లకణం నువ్వు, అమ్మని ఎర్రకణం. జన్మకు వచ్చాం, జీవ జీవుడిగా మారాము. జీవుడిగా మారి వెంటనే మళ్ళీ దేవుడు అయిపోతాను, నేను లయం అయిపోతాను శ్వాస అంటే నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చింది? ఎందుకు నువ్వేడా శ్రీ విద్యను ఉపాసించి ఇదేందనేది, చక్రాలేంది, ఈ దేవతలేంది, ఏ చక్రంలో ఏ దేవతలు ఉన్నారు, ఇవన్నీ చూసుకొని జ్ఞానం పొంది దక్షిణామూర్తి అవ్వాలి. అది దక్షిణామూర్తి కానీ పనికిరాదు.
దక్షిణామూర్తి అయ్యి మళ్ళీ వెళ్ళిపోవాలి మళ్ళీ బ్రహ్మ విద్యలోకి. ఎప్పుడైనా సరే మనం అమృతోట్లకి మళ్ళీ parabrahma గా మారిపోవాలి. ఓకే.